Hi friends, welcome back to our channel devotional talks and creative thoughts. ఈరోజు కార్తీక పురాణం 25వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. అందరూ శ్రద్ధగా వినండి. దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వలన నీకు అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించనో అటులనే చేయము అని పండితులందరూ కూడా మాకు సెలవిప్పించమని పలికి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు కదా, ద్వాదశిని విడుచుటయు కాదు. అప్పుడు దుర్వాసుడు, నన్నేల నిందించును? నిందింపడు, నా తొలి పుణ్యఫలము నశింపదు. కాన జలపాన మొనరించి ఊరుకుందును అని వారి ఎదుటనే జలపానము మొనరించెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణమునే దుర్వాసుడు జ్ఞాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజింతివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంత ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నం పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది కూడా భోజనముతో సమానమైనదే కదా. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహివి, హరిభక్తుడు ఎట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణవమానమును సహించజాలడు. మమ్మే అవమానించుట అనినా శ్రీహరిని అవమానించుటే కదా. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడనని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపాన మొనరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకం కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానముచే నేనీ కార్యం చేసి తిని, నన్ను రక్షింపుము అని పరిపరి విధములుగా వేడుకొనెను.
దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడు వగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడువైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము కానీ సింహాసనము కానీ లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదువుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించడం మొదలుపెట్టెను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును అనుభవింతును అని ప్రాధేయపడెను. కానీ దుర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు క్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని మసిచేయునని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకు జీవుడా అని పరుగుపెట్టెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచూ ఉండెను. దుర్వాసనుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమున ఉన్న దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించిననో వారు సైతము చక్రాయుధం బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి 25వ అధ్యాయం పారాయణం సమాప్తమండి. మరలా ఇంకా ఏం జరిగిందో మనం 26వ అధ్యాయంలో తెలుసుకుందాము. Please like, share and subscribe చేసుకోండి. మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ రావాలనుకుంటే మీరు గంట సింబల్ని ప్రెస్ చేయండి. Please like, share and subscribe. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.